చిన్నశంకరంపేట బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు డెబ్బైవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు అత్తల్లి నాగరాజ్, పాడాల శ్రీనివాసులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక పది సంవత్సరాల్లో దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచిన ఘనత మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి దక్కిందని, కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో తెలంగాణ కోసం అనేక రకాలుగా ఉద్యమాలు చేపట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని అన్నారు.
అందరం బట్టి చేద్దాం. జై కేసీఆర్, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
అది కట్ చేయరు, కట్ చేసి తినిపి.
శనివారం ఇలా ఫాస్టింగ్. ఆ ఎగ్ మిక్స్ ఉంటుంది, ఎగ్ కంపల్సరీ కలుస్తుంది.
ఎగ్గు లేనిది నీకు నడవదు కానీ.
ఎగ్లెస్ ఇట్లా ఉంటుంది, ఎగ్లెస్ ఉంటే ఇప్పటి వరకు కరిగిపోద్ది అది.
పెట్టుకొని
నిలబడి మాట్లాడి గారికి మీరు నిలబడి వాయిస్ తీసుకోరా. చలో చలో.
తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, తెలంగాణ రాష్ట్రం సాధి సాధించిన పదేళ్లలో అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేసి తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినా నినాదంతో ముందుకెళ్ళి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన జాతిపిత గౌరవ కేసీఆర్ గారి డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చిన్నశంకరంపేట బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు ఈరోజు మనం ఇన్ని సంక్షేమ ప్ర పథకాలు, అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టిందంటే దానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. కేంద్రం మెడలు వంచి తెలంగాణ సాధించి ఈరోజు మనకు జాతిపితగా మేము అనుకుంటున్నాము. ప్రజలందరూ దీవించి భగవంతుడు అష్టైశ్వర్యాలతో ఆయుర్ ఆరోగ్యాలకు ఆయుర్ ఆరోగ్యాలతో సంతోషంగా ఇంకా నిండు నూరేళ్ళు చల్లగా ఉండి మా తెలంగాణ రాష్ట్రానికి ఇంకా ఎక్కువ సేవలు చేసి మాకు ఇంకా అభివృద్ధి ఫలాలు అందించాలని ఆ దేవుణ్ణి కోరుతూ.
సాధించిన మన తెలంగాణ గాంధీ గారు, మన తొలి ముఖ్యమంత్రి గారు ఈరోజు డెబ్బైవ బర్త్డే సందర్భంగా ఈరోజు శంకరంపేట మండలంలో యువత ఆధ్వర్యంలో ఈరోజు డెబ్బైవ కేసీఆర్ గారి కేక్ కట్ చేయడం జరిగింది. కావున ప్రజలు, ఈ మండల ప్రజలందరి ప్రజలు భగవంతుని మరి ప్రజలందరి దీవెనలు కేసీఆర్ గారికి ఉండాలని, నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటూ ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు ఈ రోజు నుండి మనము మాజీ ముఖ్యమంత్రి అనకుండా మన తొలి ముఖ్యమంత్రి, మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా మనము పిల్ పిలుచుకోవాలి ఈ రోజు నుంచి. ఈరోజు చేసినటువంటి సేవలు మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇలా ఇలాంటి అభివృద్ధి ఈ పదేళ్ళలో ఎక్కడ జరగలేదు. ఎందుకంటే నీళ్లు, నియామకాలు ప్రతి ఒక్క దాని మీద కేసీఆర్ గారు ఈరోజు అందరూ రైతులు కానీ ప్రతి ఒక్కరు కానీ బాగా మంచిగా ఒక ఉన్నారంటే, ప్రతిష్టంగా అయ్యారంటే కేసీఆర్ వారి చొరవ వల్లనే తెలంగాణ సాధించిన మన తెలంగాణ యోధుడు అయినా ఆయనకు ఆయనకు ఎప్పుడు మనం రుణపడి ఉంటాం. భగవంతుడు ప్రతి ఒక్కరు కూడా మన అందరం బాగుండాలని అందరూ.